So good afternoon అండి. రెస్పెక్టెడ్ MLA గారు and all the officials of corporation. So basically జరుగుతున్న యాక్టివిటీస్ మీద ఏవైతే ongoing different different issues in different sections of the corporation, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ డీటెయిల్స్ రిక్వైర్మెంట్ కోసము MLA గారు కోరడమైంది. So that it can be provided to MLA గారు and also your future action plans also, right? Thank you. ఇప్పుడు MLA గారు will start his.
మీరు చెప్పినట్లు, సార్ చెప్పినట్లు నాకు అసలు పరిచయాలు అందరితో లేవు, పేర్లతో సహా తెలియదు. ఒక్కసారి ఇంట్రడక్షన్, మీ ఏ డిపార్ట్మెంట్ అంటే ఇందులో పనిచేస్తున్నారు, ఏంటి సార్?
నమస్తే సార్, నా పేరు N Shankar, additional commissioner, incharge deputy commissioner sir.
Sir నమస్కారం సార్, నా పేరు Shadulla sir, 4B sand inspector.
ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ హాల్లో విస్తృత సమావేశాలు కమిషనర్ గారి ఆధ్వర్యంలో అన్ని శాఖలు, revenue, town planning, engineering, health department అన్నీ వివరంగా వాళ్ళతోటి చర్చించడం జరిగింది. టౌన్ ప్లానింగ్ విషయంలో కానీ, శానిటైజేషన్ విషయంలో కానీ, టౌన్ ప్లానింగ్ పర్మిషన్ల విషయంలో ఇక ముందు ఎటువంటి అవకతవక లేకుండా ఫీజెస్ కలెక్షన్ చేయాలని, రెవెన్యూ డిపార్ట్మెంటు కోట్లాది రూపాయల బకాయిలు ఉన్నాయి. హోటల్స్, ఫంక్షన్ హాళ్ళు కొన్ని ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసి వాటికి ట్యాక్సెస్ కూడా ఇంప్లిమెంట్ కావడం లేదు. వీటన్నిటిపైన దృష్టి పెట్టాలని, ఇంజనీరింగ్ సెక్షన్ రోడ్లు, అధ్వాన్నమైన రోడ్లు, క్వాలిటీ లేని రోడ్లు, గుంతలు కూడబడడానికి నేను గత 3 నెలల నుంచి చెప్తా ఉంటే ఇప్పటికి కూడా కంప్లీట్ కాలేదు. బీటీతోటి గుంతలు కూడిపాలని, కొత్త రోడ్ల కోసము మీరు శాంక్షన్ చేయాలా, డ్రైనేజ్ వ్యవస్థ, శానిటైజేషన్, ముఖ్యంగా ఓపెన్ ప్లాట్లలో నిల్వ ఉన్న నీటితోటి, కలుషితమైన నీటితోటి డెంగ్యూ మరియు విష వ్యాధులు వ్యాపిస్తూ ఉన్నాయి. వీటన్నిటిపైన దృష్టి పెట్టాలని అన్ని శాఖలతోటి వివరంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా మంచి స్పందన, తప్పకుండా మేము నగర అభివృద్ధికి ఏదైతే మీరు ఇచ్చిన సజెషన్స్ మేము ఫ్యూచర్లో ఎటువంటి తప్పులు ఇంత గతంలో జరిగినా ఇప్పుడు జరగకుండా చూస్తామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది.
అవన్నీ కూడా మీరు ఏదైతే నాకు కమిట్ చేస్తూ ఉన్నారో, మీరు ఏం వర్కులు చేస్తూ ఉన్నారో, ఏమైనాయి అన్నీ ఆన్ రికార్డ్ నాకు డీటెయిల్స్ ఇవ్వడం, రాతపూర్వకంగా డీటెయిల్ ఇవ్వాలని నేను కోరినా. తప్పకుండా మున్సిపల్ కార్పొరేషన్లో మార్పు నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా. భవిష్యత్తులో గతం కాకుండా భవిష్యత్తులో అందరి సహకారంతో నగర అభివృద్ధి, ప్రజలకు సర్వీస్ తప్పకుండా గతం కన్నా బెటర్ సర్వీస్ ఉంటుందని నేను అందరి సమన్వయంతో, అన్ని శాఖల సమన్వయంతో తప్పకుండా మేము కోఆపరేట్ చేస్తాం, మేము సహకరిస్తాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. మళ్ళీ 10 రోజుల తర్వాత రివ్యూ మీటింగ్ నేను తీసుకొని ఏం రిజల్ట్ ఎంతవరకు మనం సూచించిన ఆ గైడ్లైన్స్ ఏదైతే ఉందో ఎంతవరకు కంప్లీట్ చేసిండ్రో దాని రివ్యూ కూడా అవుతుంది. కనుక I hope in future we see some change in municipal corporation in all section.